మనిషి యొక్క జన్మ జాతకంలో first house, second house, twelfth house చూస్తాం ఎప్పుడు కూడా. ఫస్ట్ హౌస్ అనేది మనీ, వాళ్ళ ఇండివిజువల్ పర్సనాలిటీ, ఒక మనిషి యొక్క ఇండివిజువల్ పర్సనాలిటీ, వాళ్ళ యొక్క తత్వం, వాళ్ళ యొక్క పర్సనాలిటీ, వాళ్ళ పర్సనాలిటీతో వాళ్ళు చేసేది ఏంటి అంటే వాళ్ళ తెలివితేటలు ఏంటి, వాళ్ళ పర్సనాలిటీ ఏంటి, వాళ్ళ బుర్ర ఏంటి, వాళ్ళ తెలివితేటలు ఏంటి, అసలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఏమైనా చేయగలుగుతారా, సాధిస్తారా, సాధించలేరా, అన్నీ.
ఓకే.
సెకండ్ హౌస్ వాళ్ళు కూడబెట్టుకునే ధనం, వాడు సంపాదించే ధనం, వాడు నిలవబెట్టుకునే ధనం, వాడి ఆస్తులు చిరాస్తులు ఏమన్నా ఉన్నా సరే, వాడి ఫైనాన్షియల్ సోర్సెస్ ఏదైనా సరే, సంచిత్ ధన్ అంటాం హిందీలో. ట్వెల్త్ హౌస్లో హౌస్ ఆఫ్ లాసెసే. ఈ మూడు స్థానాల్ని చూసుకుని మాత్రమే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఇటువంటి రంగాల్లోకి దిగాలి.
ఓకే.
అది చూసుకోకుండా ఆ చెక్ లిస్ట్ అంతే కదా.
First point checklist. Okay.
ఇప్పుడు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందామని వెళ్తే అందులో ఏమైనా వస్తుందా అండి అని అడగకుండా పెట్టేవాళ్ళు అంటూ ఎవరైనా ఉంటారా?
లేదు, తెలుసుకొని పెడతారు.
ఇప్పుడు నువ్వు బంగారం కొంటున్నా సరే ఇది పెరగదు, ఇంకా బంగారం ఇంక ఇంతే, దీని లిమిట్ ఎయిట్ థౌసండే, ఇంకా దీనికి మించి ఇంకా పెరగదు అంటే అందరూ అమ్మేస్తారు,
కొనం కూడా.
ఇంకా కొనరు కూడాను, అంతే కదా. అలాగే ఇప్పుడు నువ్వు ఇదే ఇంకా రియల్ ఎస్టేట్ ఇంకా పెరగదు, ఇదే స్లాబు ఇదే ఇంకా మార్జిన్, దీని తర్వాత ఇంకా పెరగడానికి లేదు వాల్యూ అనుకుంటే ఎవరు కొనరు కదా.
లేదు.
అప్పులు చేసి కొనేసేసి తర్వాత మునిగిపోతామని తెలిసి కూడా అప్పులు చేసేస్తారు, రియల్ ఎస్టేట్లో పెట్టేస్తారు. ఆ పర్టిక్యులర్ స్థానం అసలు చెక్ చేసుకుండా కొననే కూడదు, పెట్టనే కూడదు. వన్ టూ ట్వెల్వ్ చెక్ చేయకుండా చేస్తే మాత్రం అంతే, మటాష్ అనే చెప్పాలి, అదే కరెక్ట్ వర్డ్. ఏ అయితే ఇక్కడ ఈ హౌసెస్లో కనుక ఆ పర్టిక్యులర్ టైంలో వీళ్ళు కొనే టైంలో, ఇన్వెస్ట్మెంట్ చేసే టైంలో ఆయా గ్రహాలే కనుక వచ్చి కూర్చుంటే, హిందీలో అంటాం సోనే పే సుహాగా అని, అంటే ఇంకా add to add to the flavour అనమాట. ఇంకసలు అది కొన్నాము మొదలైంది,
ఓకే.
ఇలాంటివన్నీ మొదలవుతాయి.
ఓకే.
ఆ టైంలోనే బుద్ధి పుడుతుంది కొనాలని, trap. So one two twelve ఆ రెండో చెక్ చేసుకుంటా ఇల్లు కొనడాలు, ఇన్వెస్ట్మెంట్లో చేయడాలు, కంపెనీల్లో పెట్టడాలు, రిటర్న్లు, షేర్లు, ట్రేడ్ మార్కెటింగ్లు, ఇంక ఇవేమన్నా చేయడాలు, నో.
okay. ఓకే.
అండ్ గురుస్థానాలు, శుక్రస్థానాలు కూడా చూస్తూ ఉంటాము. ఇవన్నీ చేసేటప్పుడు ఈ నువ్వు చెప్పిన ల్యాండ్లు వీటికి కావాలంటే గురు భగవానుడివి, కుజ భగవానుడివి చూసుకుంటూ ఉంటాము. తర్వాత ఈ పర్టిక్యులర్ హౌసెస్తో కరెస్పాండింగ్ డైరెక్షన్స్ చూస్తాము మళ్ళీ వాస్తులో. అవన్నీ చూసి అవన్నీ చెక్ చేసిన తర్వాత రాబోయే పర్టిక్యులర్ సిగ్నిఫికెంట్ టైం పీరియడ్లో కనుక వీళ్ళకి బ్యాడ్ టైం ఎక్కడ దగ్గర లేదనుకుంటే దిగొచ్చని చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. కొనేసిన తర్వాత వెంటనే ఏళ్ళు నడిసని ముంచుకొచ్చేస్తుంది ఒక ఏడున్నర సంవత్సరాలకి అనుకుంటే One is to seven and half ratio నువ్వే క్యాలిక్యులేట్ చేయి. నేను చెప్పేదాకా ఎందుకు, ఎవరో ఎందుకు చెప్పాలి? ఎదర ఎనిమిది సంవత్సరాలు మనకి ముంచుకొస్తూ రాబోతోంది అనుకుంటే మనం పెడతామా?
సైలెంట్గా కూర్చోవడం బెటర్.
బెటర్ కదా. చిన్నదైనా బాగా చెప్పింది.
అంతే కదా మరి, ముప్పు కొనుక్కొని తెచ్చుకోలేం కదా, తెచ్చుకొని బాధపడటం దేనికి, కూర్చుంటే కూర్చుంటే అయిపోతా. నా థాట్ అలా ఉంటుంది.
అలాగా. సో అలాంటివి చేయకుండా ఉండడం బెటర్. ఒకవేళ అలా ఆల్రెడీ ఎవరన్నా చేసేసి ఉంటే అప్పుడు వాళ్ళ వాళ్ళ జన్మ జాతకాల రీత్యా కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తూ ఉంటామండి. వాళ్ళ జన్మ జాతకాలు చెక్ చేసిన తర్వాత, ఎందుకంటే ప్రతి మనిషి ఒకటే కుండలతో వచ్చేసేయరు, అందరికీ డిఫరెంట్ ఉంటుంది. హస్బెండ్ అండ్ వైఫ్ అయినంత మాత్రాన హస్బెండ్ని చేసుకుంటే వైఫ్కి రెప్లికా, వైఫ్కి చేసుకుంటే హస్బెండ్ రెప్లికా అనేది ఉండదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్లో ఖచ్చితంగా అప్లికబులే, బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్లో అది రెప్లికా అవ్వదు.
ఓకే.
తర్వాత మీకు ఇటువంటివి ఆల్రెడీ దిగిపోయాము, ఆల్రెడీ మునిగాము అని అనుకుంటే అప్పుడు కనుక గురుస్థానాలు చెక్ చేస్తాము, శుక్రస్థానాలు చెక్ చేస్తాము. సడన్ లాసెస్ అయిపోతూ ఉంటాయి, సడన్గా ఇంట్లో లేడీ సిక్ అయిపోతూ ఉంటుంది, లేడీ ఆపరేషన్స్కి గురవుతూ ఉంటుంది, లేడీకి చలనం ఉండదు, స్టాగ్నెన్సీ వస్తుంది, అట్లాంటివి చెక్ చేస్తాము. లేకపోతే మీరు మీ ఇంట్లో ఈస్ట్ డైరెక్షన్ని కనుక బాగు చేసుకున్నట్లయితే చాలా మంచిగా ఉంటుంది. ఈస్ట్ డైరెక్షన్లో పురాతనమైన ఫర్నిచర్ ఏం పెట్టొద్దండి, ఓల్డ్ ఫర్నిచర్ పీసెస్ కానీ అటువంటివి ఏం చేయొద్దు. ఈస్ట్లో ఏమైనా లోహానికి సంబంధించిన మెటీరియల్స్ ఏమీ పెట్టకుండా చూసుకోండి. అంటే ఫిజికల్గా ఇన్స్పెక్ట్ చేసే వరకు జెనరిక్ రెమెడీస్ అయితే చెప్పగలుగుతాం కాబట్టి జెనరిక్గా పురాతనమైన ఫర్నిచర్ పెట్ట పెట్టకపోవడం మంచిది, ఇరిగిపోయినవి ఫర్నిచర్ పెట్టకపోవడం మంచిది, లోహంతో చేసిన ఏమైనా ఆర్టిస్టిక్ పీసెస్ పెట్టకపోవడం మంచిది. సూర్య భగవానుడికి ప్రతిరోజు రాగి లోటాలో ఒక పదమూడు ఎండుమిరపకాయ గింజలు, పదమూడు గింజలు మాత్రమే, పదమూడు ఎండుమిరపకాయలు తీసుకోవద్దు.
గింజలు. ఓకే.
పదమూడు గింజలు వచ్చేస్తే అది ఒక ఎండుమిరపకాయలు రాగాక రెండులో రా రావచ్చుగాక, అలా వేసుకుని ప్రతిరోజు సూర్యాంజలి ఇవ్వండి భగవానుడికి, సూర్య భగవానుడికి. అలా ఇచ్చినా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రమేణా పోతూ ఉంటాయి. ఉదయాన్నే చేయండి, ఎప్పుడో పొద్దెక్కాక చేయొద్దు దయచేసి. పది గంటలు దాటిన తర్వాత, ఎనిమిది గంటలు దాటిన తర్వాత అది సూర్యాంజలి కానే కాదు. Morning between five and six or between six and seven అంతే. ఇంకా అది దాటిన తర్వాత చేయడం కూడా వేస్ట్.